కొయ్యలగూడెం సంబంధం వాళ్ళు నిన్ను చూసుకోవడానికి రేపు వస్తున్నారన్నమాట.
అవును బావా.
సరే, వాళ్ళని ఊళ్ళోకి కూడా రానియకుండా వెనక్కి తిప్పి ఎలా పంపాలో నాకు బాగా తెలుసు.
వాళ్ళని వెనక్కి పంపినా నీకు ఉద్యోగం దొరికితేనే కానీ నాన్న మన పెళ్లి ఒప్పుకోడు. పోనీ ఏదో ఒక ఉద్యోగంలో చేరకూడదు? నీకంతగా ఇష్టం లేకపోతే పెళ్ళయ్యాక మానేయొచ్చు.
ఈ ఐడియా కూడా బానే ఉంది. ముందా కొయ్యలగూడెం సంబంధం వాళ్ళని వెనక్కి తిప్పి పంపని, ఆ తర్వాత ఏదైనా ఉద్యోగంలో చేరతాలే.
అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు కుదుట పడింది.
కుదుట పడింది కదా, అయితే ఓ ముద్దు వచ్చు కదా.
తొందరగా దిగండి బాబు.
నమస్కారం బావగారు.
నమస్కారం. నమస్కారం
రండి.
మాధవయ్య గారు, మనం కాబోయే వియంకులం కదా, మీరు బస్ స్టాండ్ వరకు రావాలా? మేమే వచ్చేసేవాళ్ళం కదా.
అమ్మమ్మమ్మ, మర్యాదలు మర్యాదలే, పైగా మగపెళ్లి వారు.
మాధవయ్య గారు, చెల్లెమ్మ చేతిలో ఆ చెంబు పళ్ళెం ఏమిటండి?
వచ్చే జన్మలో.
నువ్వు ఆపు, నేను చెప్తాను. <laughs> వచ్చే జన్మలో కూడా నేనే భర్తను కావాలని వ్రతం చేస్తుందండి.
ఓహోహోహో, ఏం దాంపత్యం అండి.
అదేమిటి అలా ఆగిపోయారు?
మాధవయ్య గారు, మనం అమెరికాలో ఉన్నావా ఆంధ్రప్రదేశ్లో ఉన్నావా?
అదేమిటి అలా అడిగారు?
మరి లేకపోతే ఏమిటండి, పబ్లిక్ గా కౌగులించుకుని ఎలా నిలబడ్డారో చూడండి.
ఆ అబ్బాయి మా వారి మేనల్లుడు, ఆ అమ్మాయి మా అమ్మాయి.
ఒరే ఆనంద్.
మావయ్య, కొయ్యలగూడెం సంబంధం పెళ్లి కొడుకు ఇతనేనా? బ్రదరు, నువ్వు పెళ్లి చూపులు చూడటానికి వచ్చింది ఈ పిల్లనే. ఆ బట్టతల పెద్ద మనిషి పెళ్లి కొడుకు తండ్రి ఎవడా? మీరు కుదుర్చుకునే సంబంధం ఈ అమ్మాయి. ఆవిడేనా పెళ్లి కొడుకు తల్లి? ఏమో మీకు కాబోయే కోడలు ఈవిడే. ఈ అమ్మాయికి నేను బావని, మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు నేను శాంపుల్కు ముద్దిస్తాను చూడండి. ఇప్పుడు కూడా పెళ్లి చూపులు చూస్తారా?
ఓయ్, ఆ మాత్రం కౌగిలించుకోవడం నాకు తెలుసు. రావే. ఏమయ్యా పెద్ద మనిషి, మర్యాదస్తుల కుటుంబం అని చెప్పావు, రోడ్డు మీద నిలబడి కౌగిలించుకోవడమేనా మర్యాద? ఆ మాత్రం కౌగిలించుకోవడం నాకు తెలుసు. రావే. నువ్వు వద్దు, నీ బోడి సంబంధం వద్దు. ఆ మాత్రం కౌగిలించుకోవడం నాకు తెలుసు. రావే. పదండి. ఏరా ఇంకా నిలబడి చూస్తావు? పదా. ఆ మాత్రం కౌగిలించుకోవడం నాకు తెలుసు. రారా.
మావయ్య, ఇక మీదట ఎప్పుడైనా సంబంధం తీసుకొస్తే మేమెప్పుడు ఇదే డ్రామా ఆడతాం.
ఒరేయ్, నువ్వెన్ని సంబంధాలు చెడగొట్టినా నా కూతుర్ని మాత్రం నీకిచ్చి పెళ్లి చేయనురా. దీన్ని మెట్టినింటికి పంపలేకపోతే పుట్టింట్లోనే ఉంచేస్తాను తప్ప నీకు మాత్రం ఇచ్చి పెళ్లి చేయను.
నువ్విచ్చేదేమిటి? మంచి ముహూర్తం చూసుకుని గుళ్ళో నేనే తాళి కట్టేస్తాను. ఊరా.
బావా, నాన్న తెచ్చిన సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అలాగే నాన్నకిష్టం లేకుండా నిన్ను పెళ్లి చేసుకోవడం కూడా నాకిష్టం లేదు.
లలిత,
ఆగో. నీకు సిగ్గు శరం చీము నెత్తురు ఉంటే మగాళ్ళ ఉద్యోగంలో చేరు, దానికి మొగుడు అయ్యే అర్హత సంపాదించుకో. అంతవరకు నా గడపలో కాలు పెట్టడానికి కూడా వీల్లేదు.
ఉద్యోగం సంపాదించుకుని వస్తాను, కాళ్ళు కడగడానికి రెడీగా ఉండు.
ఓ అలాగే.
కాళ్ళు కడగడం అంటే గుర్తొచ్చిందండి, ఇంకొకసారి కడిగేస్తే ఐదు వందలు పూర్తయిపోతాయి. పళ్ళల్లో కాలు పెట్టండి,
ఓసినీ అమ్మ కడుపు గాల, నీ వ్రతానికి సమయం సందర్భం లేదటే.
పెట్టండి, త్వరగా పెట్టండి.
కడుగు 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 కడగవే.
ఉండండి ఉండండి, అబ్బా కదలకండి మిమ్మల్ని.
కర్మ.
అయిపోయాడు. ఇదే నాకు మండుద్ది. ఇళ్ల మధ్య సారా కొట్టు పెట్టుకోవడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది కానీ ఇట్టా నడి రోడ్లో కూర్చొని తాగడానికి కాదు. నడు పోలీస్ స్టేషన్కి.
అయ్య బాబాయ్, సారా కాదండి బాబు, ఇదే కొబ్బరి నీళ్ళండి.
అదే నాకు మండుద్ది. కొబ్బరి నీళ్ళకి సారాకి తేడా నాకు తెలియదు అనుకున్నావా?
అయ్య బాబు, ఇందులో ఉన్నాయి కొబ్బరి నీళ్ళండి బాబు, మీ మీద కొట్టండి. ఈ కొబ్బరి నీళ్ళు ఎండలో కూర్చొని తాగితే ఇష్టమైన టీ వస్తుందని చెప్పారండి.
విటమిన్ డియా విటమిన్ ఎమ్మా? సారా కంప కొడుతుంటే
అబ్బే సారా కాదండి, కొబ్బరి నీళ్ళు కావాలంటే తాగండి.
ఇదే నాకు మండుద్ది. ఇది సారానే.
కాదండి బాబు, కొబ్బరి నీళ్ళలో కొంచెం మెంతులు పొడి కలిపాను, అందుకే అలాగుంది.
ఏంటి మెంతులు పడా? అలా చెప్పు. గొంతులోంచి గుండెలోకి కడ్డలు దిగిపోతున్నట్టుగా ఉంది. ఖచ్చితంగా ఇది సారానే.
కాదండి బాబు, మెంతుల పొడితో పాటు కొంచెం మిరియాల పొడి కలిపాను.
అదే నాకు మండుద్ది. ఇద్దరు పెళ్ళాలతో నెగ్గుకొస్తున్న గడుసు పిండాన్ని నాకు చెప్పకు. ఈసారి తాగుతాను, ఇది గాని సారాయి అయితే నిన్ను బొక్కలో తోసి మక్కలు ఎరగ తీసేస్తాను. వెయిట్. అయ్య బాబాయ్ సారానే.
నమస్తే నమస్తే. చంద్రగిరికి బస్సు ఎన్నింటికి ఉందండి?
పది ఇరవైకి.
Thank you. పిచ్చివాళ్ళు, నేనే కానిస్టేబుల్ అనుకుంటున్నారు.
అలాగే పర్వాలేదు సార్.
అమ్మో, నా పర్సు, నా పర్సు, నా purse! Police, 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 police! ఏంటండి చూస్తారు? వెళ్ళి పోలీసులు పిలవక.
మీరే కదండి పోలీసు.
ఓహో, నేను పోలీసునే కదా. అన్నట్టు ఈ ఊళ్ళో పోలీస్ స్టేషన్ ఎక్కడుంది?
తిన్నగా వెళ్తే సారా కొట్టు కనపడుతుంది, దాని పక్కనే ప్యాకాట్ క్లబ్ ఉంది. ఆ రెంటికి ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంటుంది.
You are under arrest.
అయ్యో బాబు, దేనికండి?
<laughs> నాకు మీరు భయపడతారో లేదని చిన్న టెస్ట్ చేశాను, వస్తాను. ఏంటయ్యా చూస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళండి. <laughs> పోలీసా మజాకా?
తెక్క మనిషిలా ఉన్నాడు, ఇతనితో కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది.
నువ్వు వెళ్ళి మీ పెద్దవాళ్ళని తీసుకురాబా.
నమస్తే సార్, నా పేరు ఆనంద్ సార్.
అయితే ఏంటట?
చిచి, నా పేరు కృష్ణయ్య సార్. నా number two double one sir.
అయితే ఏంటట?
నేను కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవడానికి వచ్చాను. కొత్తగా ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ జాయిన్ అవడానికి వచ్చాను సార్. ఇదిగోండి ఐడెంటిటీ కార్డు, ట్రాన్స్ఫర్ ఆర్డర్.
అయితే ఏంటట? ఈ ఫోటోలో ఉంది నువ్వు కాదు పో.
సార్, మీరు కళ్ళజోడు పెట్టుకోవడం మర్చిపోయారు సార్.
అయితే ఏంటట?
పెట్టుకోండి సార్. ఇప్పుడు చూడండి సార్.
ఈ ఫోటోలో ఉన్నది నువ్వే.
అమ్మాయ్యా,
జాయినింగ్ రిపోర్ట్ రాసు.
ఇస్తాను సార్. అలాగే ఓ తెల్ల పేపర్ ఇచ్చారంటే లీవ్ లెటర్ కూడా రాసిస్తాను.
ఇంకా డ్యూటీలో జాయిన్ అవ్వలేదు, అప్పుడే లీవా? ఎస్ఐ గారు లీవ్లో వెళ్ళారు, ఆయన వచ్చిన తర్వాత మాట్లాడు.
సార్ సార్ అలా అనకండి సార్. ఈ లీవ్కి నా లవ్కి చిన్న కనెక్షన్ ఉంది సార్.
అయితే ఏంటట?
నేను మా మామయ్య కూతురు లలిత ప్రేమించుకున్నాను సార్. ఇప్పుడు నేను డ్యూటీలో జాయిన్ అయినట్టుగా చెప్పకపోతే మా మామయ్య ఎవడో దారిని పోయే దానయ్యకి లలితనిచ్చి పెళ్లి చేసేస్తాడు సార్.
ఈ మాత్రం దానికి నువ్వు వెళ్ళటం దేనికి? ఫోన్ కొట్టు.
ఫోన్లో చెప్తే మా మామయ్య నమ్మడు సార్.
నమ్మపోవడానికి వాడేవాడు? నువ్వు ఫోన్ కొట్టు, నేను మాట్లాడతాను.
అలా అన్నారు, బాగుంది. Thank you sir.
Hello,
మామయ్య, నేను ఆనందని చంద్రగిరిలో పోలీసు ఉద్యోగంలో జాయిన్ అయ్యాను.
ఆ అంత సడన్ గా నీకు పోలీసు ఉద్యోగం ఎలా వచ్చిందిరా?
ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను. ముందు నువ్వు మా పెళ్లికి ముహూర్తం పెట్టించు.
నీకు ఉద్యోగం వచ్చిందంటే నేను నమ్మను.
నిజం మామయ్య, కావాలంటే మా హెడ్ గారు ఎదురుగానే ఉన్నారు, ఆయనతో మాట్లాడు.
ఆ మాట్లాడతాను. అమ్మో, మధ్యలో ఈ గాడిద పాద పూజ అంటదేమో.
హలో, నేను హెడ్ కానిస్టేబుల్ చొక్కలింగానే మాట్లాడుతున్నాను. మీ వాడు డ్యూటీలో జాయిన్ అయ్యాడయ్యా.
అసలు నువ్వు హెడ్ కానిస్టేబుల్ అని నాకు నమ్మకం ఏంటయ్యా?
మొన్న హైదరాబాద్ మత కలహాల్లో నీ హ్యాండ్ కూడా ఉంది. బాంబులు పెట్టి రైళ్లు పేలుస్తావా? మదనపల్లి దగ్గర దారి కాచి బస్సు దోస్తావా? ఈ నేరాలన్నీ చేసినందుకు నిన్ను
అయ్యో బాబోయ్, అవన్నీ న్యూస్ పేపర్లో హెడ్లైన్స్ అండి. హెడ్ గారు, అవన్నీ నా మీద తోసేకండి బాబు. మీరు హెడ్ కానిస్టేబుల్ అని నేను ఒప్పుకుంటున్నాను కదా. చి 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 పంచంతా తడిసిపోయింది.
<laughs> భయపడ్డట్టున్నాడు, పంచి కూడా తడుపుకున్నాడు.
చి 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 మళ్ళీ తడిసింది.
మళ్ళీనా? <laughs> ఇప్పుడే కదా తడుపుకున్నావు, అంటే నీకు అతిమూత్ర వ్యాధి కూడా ఉందన్నమాట.